చూస్తున్నారు కదా, మిల్క్ అనేది ఎంత మంచిగా కనబడుతున్నాయి. ఇందులో ఇలా ఉండడానికి అంటే మనం ఏంటంటే వాటికి హెల్త్ ఫుడ్, మంచి ఫుడ్ ఇస్తేనే ఆ మిల్క్ అనేది మంచిగా వస్తాయి. మనం ఏంటంటే మెయిన్లీ అందరూ ఏం చేస్తారంటే డైరీ ఫార్మ్స్లో ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటారు. అలా ఇంజెక్షన్స్ ఎప్పుడు ఇవ్వద్దు. వాటి దూడలను పెంచుకుంటే ఏంటంటే వాటితో పాటు బర్రెలతో పాటు మనకు కూడా అధిక లాభంగా ఉంటుంది దాంతో. అలాగే వెనక చూసుకుంటే మేము ఎప్పుడు కూడా మిషన్స్ అనేది వాడము. వాటి మన మనుషులతోటే మనం మిల్క్ తీపిస్తూ ఉంటాము. చాలామంది ఏంటంటే డైరీ ఫార్మ్స్లో మిషన్ కూడా వాడతారు. మిషన్ వాడినప్పుడు ఏంటంటే వాటి యొక్క టీతులు కూడా ఖరాబ్ అయిపోతాయి. మా దగ్గర పాలు అనేటివి వాళ్ళు కస్టమర్స్ తీసుకునే వాళ్ళందరూ కూడా మౌత్ టాక్ నుంచే వెళ్తున్నాయి. ఎప్పుడు కూడా మేము ఏదో పబ్లిసిటీ కానీ న్యూస్ పేపర్లు కానీ హైలైట్స్ ఏమి ఇవ్వలేదు. వాళ్ళు ఏంటంటే ఒకరు ఒకరు వాళ్ళ వాళ్ళ ద్వారానే, రిలేటివ్స్ ద్వారానే తెలిసిపోతున్నాయి అందరికీ. వాళ్ళు ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటేనే మనకు ఫర్దర్గా వాళ్ళు చెప్తారు. మనకి ఇప్పటి వరకు చూస్తే కూడా ఏ కస్టమర్తోని కూడా ఎలాంటి కంప్లైంట్స్ అనేది లేవు. మీరు ఎలా వాళ్ళు టీ పెట్టుకున్నా కానీ మన కడు పెరుగు వేసినా కానీ చాలా బాగుందని వాళ్ళే చెప్తున్నారు మనకని. అంటే మా దగ్గర ఉన్న బర్రెలన్నింటిని కూడా మేము చాలా మంచిగా ప్రేమిస్తుంటాము. టైమ్లీ ఫుడ్ ఇస్తాము. టైమ్లీ ఏంటంటే వాటికి కావాల్సిన అన్నీ చూస్తూ ఉంటాము. అవి కూడా ఏంటంటే అంతే ప్రేమగా మాతోటి ఉంటాయి. గత ఏంటంటే ఒక్కొక్క బర్రెలు కూడా మాతో చూసుకుంటే దాదాపు 5-6 సంవత్సరాల నుంచి మాతోనే ఉన్న బర్రెలు ఇవన్నీ.